Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునగాక. క్రీస్తునందు దైవ బిడ్డలందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. ప్రియ దైవ బిడ్డలారా, నేటి ప్రపంచంలో అతి భయంకరమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటంటే, ప్రపంచానికే ఇది కదా క్రైస్తవ్యం అని రుజువు చేసినటువంటి స్త్రీ మణులు నేటి కాలంలో ఉండినందుకు నిజముగా మనమందరము కూడా ధన్యులము అని చెప్పాలి. ఎలా అయ్యా ధన్యులమనంటే, నిజముగా దేవుడిచ్చిన మనస్సు ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయండి. నాడు grahamstain గారు ఆస్ట్రేలియా ప్రాంతం నుంచి తన యొక్క కుటుంబంతో సహా ఇండియా దేశానికి వచ్చి ఒరిస్సాలో పరిచర్య చేస్తున్నప్పుడు, మిషనరీగా వెళ్ళి పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ తన యొక్క ఇద్దరు కుమారులను అలాగే తనను సజీవ దహనము చేశారు. అప్పుడు తన భార్య చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నా భర్తను నా పిల్లలను ఎవరైతే చంపారో వారిని నేను క్షమిస్తున్నాను, వారికే నేను సువార్త పరిచర్య చేస్తాను అని చెప్పి తన కూతురును తీసుకుని అక్కడికి వెళ్ళి పరిచర్య చేసినటువంటి గొప్ప వ్యక్తురాలు ఆ స్త్రీయే gladius గారు. ఎంత గొప్ప మనస్సు అని అంటే, యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి మనస్సు ఏంటి అని అంటే క్షమించే మనస్సు. అలనాడు యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించమని. అదే రీతిగానే తన యొక్క భర్తను పిల్లలని సజీవ దహనము చేసినటువంటి ఒరిస్సా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కుగ్రామంలో ఉన్నటువంటి మనుష్యులని క్షమించినటువంటి గొప్ప స్త్రీ gladius గారు. నిజముగా ఎంత గొప్ప మనస్సు ఒక్కసారి ఆలోచన చేయండి. తదుపరి చూస్తే సమీప కాలంలోనే జరిగింది. ఆ వార్త కూడా మనం ముగించలేదు. ఆ వార్త ఏంటి అని అంటే, అతి గొప్ప వ్యక్తి, మాటకారి, ఒక వక్త pravenpagadala గారు. ఇతన్ని మనుష్యులు చంపారా లేకుంటే యాక్సిడెంటా అన్నది దేవునికే మనము వదిలేద్దాం. అయితే నిజముగా ప్రపంచంలో వచ్చినటువంటి అతి భయంకరమైన మాట ఏంటంటే, ఇతన్ని ఎవరో ఒకరు చంపారు అనేది మాత్రం తన కుటుంబం గ్రహించింది, ప్రజలు గ్రహించారు, క్రైస్తవ ప్రపంచము కూడా అదే నేటికి ఊహిస్తూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తిని చంపినటువంటి అతని భార్య jessicapagadala గారు చెప్పినటువంటి ఒక టెస్టిమోనీ లేకుంటే మాటలు ఏంటంటే, నా భర్తను చంపినటువంటి ఆ మనుషులు ఎవరైనా సరే వారందరినీ కూడా నేను క్షమిస్తున్నాను అని చెప్పి ఒక్కసారిగా ఆ మాట చెప్పడం అన్నది నిజముగా అసంభవం, అసంభవం కానీ సంభవం చేసింది. ఇది కదండి క్రైస్తవం అంటే, ఇది కదా క్రీస్తు వ్యక్తిత్వం అని అంటే. ప్రియ దైవ బిడ్డలారా, ఈ రెండు ఒక ప్రక్క అయితే నేటి సమీప కాలంలో గత వారంలోనే జరిగినటువంటి సందర్భం ఏంది అని అంటే, కిక్ గారు, ఆయన గురించి మీకు తెలుసు కదా, సమీప కాలంలో ఒక యవనస్తుడు, ఆ నిజముగా చెప్పాలంటే యవన కాలంలో దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి చాలామంది యువతను ప్రభువు వైపు మళ్ళిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి కిక్ గారు. ఈ యొక్క కిక్ గారు ఈ మధ్య చనిపోవడం జరిగింది. అతన్ని ఒక యవనస్తుడు షూట్ చేసి చంపాడు, తుపాకీతో చంపాడు. తన భర్తను చంపినప్పుడు తన భార్య గారు చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, నిజముగా ఆమె కన్నీరు కారుస్తూ ఆ సంతాప సభలో కన్నీరు కారుస్తూ దాదాపు కొన్ని వేల మంది వచ్చారు, హాజరయ్యారు ఆ సంతాన ఆదరణ సభకు. కొన్ని వేల మంది కొన్ని వేల మంది ట్రంప్ గారు, అలాగే చాలా వేల మంది ప్రజలు అక్కడ కూడి ఉన్నారు. వారందరూ కూడా ఆమె కన్నీరు కారుస్తుంటే ఏమి మాట్లాడుతుందా అని చెప్పి ఒక్కసారిగా ఆతృతతో వేచి ఉంటే, ఆమె చెప్పినటువంటి మాట ఆ స్టేడియంలో ఉన్నటువంటి కొన్ని వేల మందిని అలాగే అబ్బురపరిచి ఆశ్చర్యం కలిగించి వారంతా కూడా స్టాండింగ్లో నిలబడి క్లాప్స్ కొట్టారు. అంత గొప్పగా ఏం మాట్లాడింది అంటే, నిజముగా ఇది కదా క్రైస్తవం అని ప్రపంచానికే చాటి చెప్పింది. ఏంటో తెలుసా? నా భర్తను గన్నుతో షూట్ చేసినటువంటి ఆ యవనస్తుని నేను క్షమిస్తున్నాను అని చెప్పి కన్నీరు కార్చింది ఆ క్షణంలో. ఈ మాట విన్నటువంటి ఆ స్టేడియంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ మనిషి కూడా లే లేచి స్టాండింగ్ ఓవేషన్లో క్లాప్స్ కొట్టడం ఒక్కసారిగా మనం చూస్తాం. వీడియోస్ కూడా అందరు కన్నీరు కార్చడం కూడా చూస్తాం. ఏమండి, ఇది కదండి క్రైస్తవం అంటే, ఇది కదా క్రైస్తవం. క్రైస్తవ వ్యతిరేకులు చాలామంది క్రైస్తవ బిడ్డలపైన అనేకమైన నెపాలు, అనేకమైన మాటలతో కుళ్ళబొడుస్తూ ఉన్నారు. అయితే వారందరికీ ఇదిరా క్రైస్తవత్వం అంటే, ఇది కదా క్రీస్తు లక్షణం అని అంటే, ఇది కదా క్రైస్తవ బిడ్డల యొక్క లక్షణం అని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి స్త్రీ మాతృమూర్తులు వీళ్ళు. gladius గారు, అలాగే jessicapagadala గారు, కిక్ గారు ఎంత క్రీస్తు మనస్సు కలిగినటువంటి వ్యక్తులంటే నిజముగా వారిని చూసి మనం నేర్చుకోవాలి. క్రైస్తవులని అనరాని మాటలు అంటూ క్రైస్తవ బిడ్డలపైన ఎన్నో నెపాలు మోపుతూ వారికి నోటికి వచ్చిందంటూ మాట్లాడుతున్నటువంటి వారందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవము మతము కాదు, ఒక మార్గం. క్రీస్తును కలిగి ఉండడం అన్నది అది ధన్యకరమైన జీవితం. క్రీస్తు మాకు నేర్పించింది మత మార్పిడి చేయమని కాదు, మనస్సు మార్చమని. ఆ మనస్సు మార్చడం ద్వారానే ఇంతమందిని మేము క్షమించగలుగుతున్నాము అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఆ క్రీస్తు ఆ బిడలైనటువంటి ఆ మాతృమూర్తులు, స్త్రీల్లో ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణాన్ని చాలామంది చూచుంటారు. ఇది నేర్చుకోవాలని సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. Praise the lord. క్రీస్తు బిడలగా ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి దైవ బిడలందరికీ మనం ఏంటంటే, మనందరము కూడా క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ క్షమించే తత్వం కలిగి మనం ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the lord. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్.